Hello friends, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సొంత స్థలం ఇల్లు లేని వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పింది. అలాగే వీరందరికీ ఇళ్ల పట్టాలను రద్దు చేయనున్నారు. అలాగే వీరికి ఇల్లు కట్టుకునేందుకు ఉచితంగా స్థలం అలాగే డబ్బులు ఇవ్వబోతున్నారు. అసలు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇంటి పట్టాదారుల కోసం తీసుకొచ్చిన ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఎప్పటి నుంచి మనకి డబ్బులు ఇస్తారు, ఏ ఏ ఇళ్ల పట్టాలను రద్దు చేస్తారు, ఇలా దీనికి సంబంధించిన పూర్తి అంశాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలా మంది వీడియోని ఎండ్ వరకు చూడకుండా స్కిప్ చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థం కాదు. వీడియోని ఎండ్ వరకు చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అనే సామెత మనం తరచూ వింటాం. ఇక చాలా మంది పేదలు ఏళ్లకు తరబడి కష్టపడి ఇల్లు నిర్మించుకొని బ్యాంకు లోను కట్టుకుంటూ వారి జీవితాన్ని అయితే గడుపుతుంటారు. చాలా మంది పేదలకు సొంతింటి కల ఒక అందని ద్రాక్షలాగైతే మిగిలిపోయింది. అయితే తాజాగా ఏపీలో కూటమి ప్రభుత్వం సొంతింటి కలలు నెరవేర్చేందుకు ఇల్లు స్థలం లేని వారికి అదిరిపోయే శుభవార్త చెప్పింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి తాజాగా ఆంధ్రప్రదేశ్లో క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకి ఇల్లు లేని వారికి గ్రామాల్లో మూడు సెంట్ల స్థలం, అలాగే పట్టణాల్లో రెండు సెంట్ల స్థలం ఇస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి అలాగే సమాచార శాఖ మంత్రి అయిన మంత్రి పార్థసారథి గారు అయితే తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా జగనన్న కాలనీల పేరుతో పద్దెనిమిది లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టగా నేటికి మూడు లక్షల ఇళ్ల నిర్మాణం అసలు ఇంకా ప్రారంభమే అవ్వలేదు. ఇక గతంలో మంజూరు చేసిన పట్టాలకు లబ్ధిదారులు ఇల్లు మనకేంటంటే చెరువులు, శ్మశానాల పక్కన ఉండడంతో చాలా మంది లబ్ధిదారులు అక్కడ ఇల్లు నిర్మించుకోవడానికైతే ఇష్టపడడం లేదు. ఆ అలాట్మెంట్ ఆర్డర్లన్నీ క్యాన్సిల్ చేసి తిరిగి కొత్తగా పట్టాలు ఇస్తామని చెప్పి ఏపీ గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారు అయితే తెలియజేశారు. గత ప్రభుత్వం మంజూరు చేసిన జగనన్న కాలనీలోని స్థలాల్లో మనకేంటంటే ఇంటి నిర్మాణం ఈ ఏడాది మార్చిలోగా చేపట్టకపోతే వారి హౌస్ శాంక్షన్ పత్రాలన్నీ రద్దు చేసే దిశగా ఏపీ ప్రభుత్వం అయితే అడుగులు వేయబోతుంది. ఇక మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ లబ్ధిదారులు ఇల్లు కట్టుకొని జిల్లాల లిస్ట్ అయితే మనకైతే తాజాగా ప్రభుత్వం విడుదల చేసింది. ఈ లిస్టులో మనకి విశాఖపట్నం, అలాగే ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో లబ్ధిదారులు ఎక్కువగా ఇల్లునైతే కట్టుకోలేదు. వీరికి స్థలాలు కేటాయించిన వీరు మాత్రం ఇల్లు నిర్మాణం అయితే చేయలేదు. వీరందరి డాక్యుమెంట్స్ మనకి హౌస్ పత్రాలను అయితే ప్రభుత్వం క్యాన్సిల్ చేయబోతుంది. అలాగే తిరిగి వీరు కొత్తగా అప్లై చేసుకుంటే ఇల్లు నిర్మించుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా అయితే మనకి పట్టాలను అయితే అందజేయబోతున్నారు. ప్రభుత్వం ఒక్కో ఇంటి నిర్మాణానికి లక్ష యాభై వేల రూపాయలు మంజూరు చేయడంతో పాటు ముప్పై ఐదు వేల రూపాయలు అదనంగా బ్యాంకు నుంచి పావలా వడ్డీకి రుణాన్ని అయితే ఇప్పిస్తుంది. అయితే మనకి ప్రభుత్వం మంజూరు చేసిన నిధులు పునాదులు కూడా సరిపోవడం లేదని చెప్పి లబ్ధిదారులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తమకు కేటాయించిన స్థలాల వద్దకు వెళ్ళడానికి సరైన రహదారి లేకపోవడం, అలాగే సురక్షితమైన తాగునీరు, విద్యుత్, డ్రైనేజ్ వ్యవస్థ ఇలాంటి మౌలిక వసతులు లేకపోవడంతో లబ్ధిదారులు ఈ ప్రదేశాల్లో ఇల్లు కట్టుకోవడానికి ఆసక్తి చూపించడం లేదు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం కింద పక్కాగా ఇల్లు మంజూరు అయిన వారికి గత వైసీపీ ప్రభుత్వం అసలు బిల్లులు మంజూరు చేయలేదు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం బిల్లులను అయితే నిలిపివేసింది. కొంతమంది లబ్ధిదారులు అయితే బయట నుంచి డబ్బులను అప్పుగా తీసుకొని ఇల్లు నిర్మించుకున్నారు. మరికొందరైతే అసంతృప్తిగా నేటికి ఆ స్థలాలను అలాగే ఉంచారు. ఇటువంటి లబ్ధిదారులపై తాజాగా క్షేత్రస్థాయిలో ప్రభుత్వం సర్వే చేసి లబ్ధిదారులకు బిల్లులు అందించే ప్రక్రియనైతే మొదలుపెట్టింది. దీంతో అనేక మంది లబ్ధిదారులు ఆశలు నెలకొన్నాయి. ఇన్నాళ్ళు తమ సొంతింటి కల ఏమవుతుంది అన్న బాధలో ఉన్న లబ్ధిదారులు ఇప్పుడు తాజాగా ప్రభుత్వం అధికారుల చేత సర్వే చేస్తుండడంతో కొత్తగా లబ్ధిదారుల మనసుల్లో ఆశలు చిగురిస్తున్నాయి. ప్రభుత్వం క్షేత్రస్థాయిలో సర్వే చేసి లబ్ధిదారులను అయితే గుర్తించింది. గతంలో మంజూరైన ఇళ్లలో ఎన్ని పూర్తయ్యాయి, బిల్లు బకాయిలు ఎంత ఉన్నాయి అనే అంశాలపై గృహ నిర్మాణ శాఖ అధికారులు తాజాగా అయితే సర్వే అయితే నిర్వహించారు. ఎన్టీఆర్ గృహ నిర్మాణంలో ఇల్లు నిర్మాణం చేపట్టిన లబ్ధిదారులకు బిల్లులు బకాయిల్ని ఎంత మేర రావాలనేది అధికారులు ప్రభుత్వానికి నివేదిక అయితే పంపించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇల్లు నిర్మించుకోవాలనుకునే వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీపి కబురు అందించాయి. ఇల్లు నిర్మించుకునే వారికి లబ్ధిదారులకు నాలుగు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయనున్నారు ప్రభుత్వం. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా రెండు లక్షల యాభై వేలు కాగా రాష్ట్ర ప్రభుత్వం లక్ష యాభై వేల రూపాయలు ఇళ్ల నిర్మాణానికి అయితే మంజూరు చేయనున్నారు. ఇక ప్రధానమంత్రి Awas Yojana two point zero draft lines guide విడుదల చేశారు. ఈ గైడ్ లైన్స్ ప్రకారం మనకి ఇంటి నిర్మాణానికి ఈ ప్రకారం ఆర్థిక సాయం అయితే చేయనున్నారు. కొత్తగా ఎంపిక చేసిన లబ్ధిదారులకు మాత్రమే ఈ డ్రాఫ్ట్ గైడ్ లైన్స్ అయితే వర్తించను. ఇక ఈ స్కీమ్ కు కావాల్సిన documents Aadhaar card, ration card, no house certificate, bank account, address proof, income caste certificate అయితే కావాల్సి ఉంటుంది. ఇక ఏపీ స్టేట్ హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా కూడా మీ ఇల్లు ఇల్లుకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక వన్ నైన్ జీరో టూకు కాల్ చేసి ఇళ్లకు సంబంధించి మీరు ఏమైనా సరే ఈ పథకానికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే అడగచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల పట్టాలకు సంబంధించి అలాగే కొత్తగా ఇల్లు స్థలాలు లేని వారి కోసం తీసుకొస్తున్న మూడు మేజర్ అప్డేట్స్. ఫ్రెండ్స్, మీరు గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు తీసుకున్నారా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.